TFCSpiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. వృషభ రాశి. ఈ వృషభ రాశి వారికి మనకి ఈ వారం కనుక మనం చూసుకున్నట్లయితే బ్రహ్మాండంగా ఉంది, మంచి ఉత్సాహం వస్తుంది. ప్రధాన గ్రహాలైనటువంటి రాహువు మీనరాశిలోను, తర్వాత గురుడు మనకి చక్కగా ఈ జన్మంలో ఉండడము, శని వక్రించి మనకి ఈ యొక్క కుంభరాశిలో ఉండడము, మరి కేతువు మన కన్యరాశిలో ఉండడము బాగుంది. మరి సప్తమ స్థితిగతులైనటువంటి బుధాదిత్యుల వల్ల ఏమవుతుందంటే భార్య మాట నెగ్గించుకుంటుంది. భార్య విచిత్రమైనటువంటి ప్రవర్తన, అంటే ఆమె సలహాల వల్ల మీరు లాభం పొందుతారు. కానీ మరి వాళ్ళ బావమరుదులకి వాళ్ళకి అప్పిమ్మంటే ఇవ్వాలి కదా, మీరు ఇవ్వకపోతే ఎట్లా? ఇలాంటి సమస్యలు వచ్చి భార్యతో కాస్త ఘర్షణ పడ్డం అనేటటువంటివి జరుగుతాయి. అలాగే కాస్త మీరు పిసినారులు కాబట్టి ఎందుకు ఇవ్వాలి మా మామగారికి ఇలాగ మీరు అనుకోవడం ద్వారా భార్యకి కాస్త వ్యతిరేకం అవ్వడం అనేటటువంటి జరుగుతుంది. ఇది కేవలం భార్యకే కాదు, మరి ప్రేమలు కావాలి కానీ మరి కీప్స్ లవర్స్ కావాల్సి వచ్చినప్పుడు డబ్బులు ఖర్చు పెట్టాలి కదా, పిసినారు వెధవల్ల ఉంటే ఎట్లా? కాబట్టి అక్కడ కూడా ప్రతి స్త్రీ దగ్గర కూడా ఈ వృషభ రాశి వారు మరి కొంచెం చెడు అవ్వడం అనేటటువంటివి జరుగుతాయి. ఇక పంచమ స్థితిగతుడైనటువంటి ఈ యొక్క గ్రహ కేతుగ్రహ ప్రభావం వలన పిల్లలు మిమ్మల్ని ఏడిపించుకు తినేస్తారు. వాళ్ళ అనారోగ్యంతో చిన్న తుమ్మితే చాలన్నమాట. ఇప్పుడు మీ అమ్మగారు భయపడిపోయి హాస్పిటల్కి తీసుకెళ్ళమని మీ భార్య పాపం ధైర్యం చెప్తూ ఉంటుంది. మీ ముందు మీ అమ్మగారు బిల్డప్లు ఎక్కువైపోతాయి కాబట్టి తీసుకెళ్ళమని అంటే పాపం తీసుకెళ్తారు. ఎన్నిసార్లు తీసుకెళ్తారు హాస్పిటల్, మీకు కూడా చిరాకే వస్తుంది. ఈ విధంగా ఏదో ఒక కారణాల వల్ల పిల్లలు ఆరోగ్యమే మీరు కొంచెం అసహనంగా ఉండడం అనేటటువంటివి జరుగుతాయి. ఇక చేపల రొయ్యల చెరువులు నడుపుతున్న వాళ్ళ పరిస్థితి బాగుంటుంది. రైతులు కూడా చాలా మంచిగా సంపాదిస్తారు, కమర్షియల్ క్రాప్స్ చేస్తారు. టమాటా పంటలో బ్రహ్మాండమైన ఆదాయం వీళ్ళకి లభిస్తుంది. అలాగే మరి మీ యొక్క పిన్నతల్లులు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళందరికీ కూడా తల్లికి చీర పెట్టరు కానీ పినతల్లికి కోకలు కొంటారు మీరు ఈ వారం. ఆ విధంగానే మీ ప్రవర్తన కూడా ఉంటుంది. అండ్ ఈ యొక్క పరిహారాల దగ్గరికి వచ్చేసరికి మనము శుక్రుడికి శుక్రజపం చేసుకోవాలి, శుక్ర స్తోత్రాలు చదువుకోవాలి. శుక్రుడికి కిలోంపావు బొబ్బరల్ని తెలుపు రంగు వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకి మీరు శుక్రవారం నాడు ఉదయం 6 గంటలకి ఇంట్లో కానీ బయట కానీ దానం చేసుకోవాలి. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి కమలాత్మిక అమ్మవారి యొక్క హోమాన్ని మీరు జరిపించుకోవడం ద్వారా బ్రహ్మాండంగా మీకు శుభ ఫలితాలు లభిస్తాయి.